బాబాయ్, రాజకీయ నాయకుడు అంటే ఎనిమిది అక్షరాలు. రా రాక్షసుడు, జా జలేంద్రుడు, కీ కీచకుడు, యా యమధర్మరాజు. రాజకీయం క్లోజ్, మిగిలింది నాయకుడు. నా అంటే నారాయణ నారాయణ నారదముని, అలా యమకింకరుడు, కు అంటే కుబేరుడు, డూ అంటే డూడు బస్మన. ఎనిమిది మంది కలిస్తే ఒక్క రాజకీయ నాయకుడు పుట్టుకొస్తాడు. ఇలా జగన్ పోయిండు కదా, అత
పోయిండు తాత, ఎమ్మటే మళ్ళీ రిటర్న్ పోయిండు అసెంబ్లీ నుండి.
ఇను అతను ప్రతిపక్ష హోదా అడిగిండు.
అవును తాత,
చంద్రబాబు నాయుడు గారు మీకు పవన్ కళ్యాణ్ సపోర్ట్ ఉన్నారు, అందువల్ల మీరు ముఖ్యమంత్రి, అతను ఉప ముఖ్యమంత్రి.
అవును. బీజేపీ కూడా ఉంది మళ్ళీ.
అయితే మీరు అందరు కలిసి అతను బ్లేమ్ చేయాలని చూస్తే అదొక పెద్ద పులి, ఇగో ఇట్లా తుడుచుకపోతాడు.
ఏం కదా
తల్లి చిరుత పులి షర్మిల, అడవికి రాని భారతమ్మ, వీళ్ళందరికీ కింగ్ జయమ్మ. తల్లి ఆ కుటుంబమే పెద్ద పెద్ద పుల్ల కుటుంబం అది. ఒకవేళ వైఎస్ఆర్ బతుకుంటే మాత్రం తెలంగాణ ఇయ్యకపో. పది మంది ఎప్పటికీ ఆయన అనుకుంటారు, వెంటనే ఎంక్వైరీ చేస్తారు అతని గురించి బ్లేమ్ చేస్తే. వెంటనే ఎంక్వైరీ, అది ఏ ఊరైనా సరే. పల్లెలున్నాయా వరంగల్కు చుట్టుపక్కల సగం పొలాలు ఆయనే, సగం. నన్ను చూస్తే కుర్చీ
అంటాడా? అదే
అది కదా తాత.
బాబాయ్ ఒకటి బాగినండి,
కాదు తాత, ఇప్పుడు జగన్ గెలుస్తాడా గెలవడా?
ఇప్పుడు జగన్ ఏంటంటే పవన్ కళ్యాణ్ కేవలం పవన్ కళ్యాణ్కే భయపడిపోయి
గెలుస్తాడు.
పోయిండు అంటున్నారు పవన్ కళ్యాణ్.
అసెంబ్లీలో రెండు నిమిషాలు కూడా ఉండకుండా అంటున్నారు.
నీకు ఎరికైనా పరిటాల రవి పవన్ కళ్యాణ్కు గుండు కొట్టిండు.
తెలుసు. ఎవరో నువ్వు తర్వాత మాట్లాడు, తర్వాత మాట్లాడు.
జరుగు, నీకేమెరక కాదా బాబాయ్?
తెలియాలి వాళ్ళకి.
వాళ్ళ నర నరం నాకు ఎరక. బండబాబు, చిరంజీవి, పవన్ కళ్యాణ్ నర నరం.
అది కదా తాత, జగన్ భయపడతా అంటావు ఎవరికన్నా?
వాడెవ్వడికి భయపడు, ఇట్లా తొక్కి నడుస్తాడు. ఆ తీసి డిక్కీలో దాస్తాడు.
అంతేనా?
ఆ వెనక కారు డిక్కి ఉంటుందా, ఆ ఇగో కుక్కలు మరుగుతూనే ఉంటాయి, ఏనుగు పోతూనే ఉంటుంది.
కాదు, భయపడిపోయిండు భయపడిపోయిండు అంటారు, అంతేనా?
ఇప్పుడు నా నా సాటు కొడతారు, వీడు తాగుడు కొడతాడని. కానీ నా ముంగట అనుమాను, నీ అక్క ఒక్కటే దెబ్బ గువ్వ తిత్తా.
తాత తాత తాతగారు
ఇది ఐరన్ బాడీ బాబాయ్, అరవై నాలుగేళ్ళ వయసు.
తాత తాత ఇటు.
తాతగారు ఒకటి ఇంకొక ప్రశ్న అడుగుతున్నాను. ఏంటంటే వీడియో చూసినట్టు కింద కామెంట్లు పెడతారు, kurchi thatha కేవలం జగన్ గురించి తాగేసి మాట్లాడుతున్నాడని కొన్ని కొన్ని కామెంట్లు పెడుతున్నారు.
అవును అవును,
అవును,
ఇప్పుడైతే ఇప్పుడు ఇప్పుడు
పెట్టని.
ఇప్పుడు
ఒక్కసారి ఇప్పుడు
అయ్యో నేను నేను
చెప్పు తాత.
ఇప్పుడు కరెక్ట్గా చెప్పు.
ఆన్సర్ ఇస్తా. వాడేం కష్టపడి నాకు డబ్బులు ఇవ్వడంలా, నన్ను బ్లేమ్ చేసిండు అనుకో, నా ముంగటికి రమ్మను, నా కొడుకే గుద్ది చంపుతాడు, వస్తాడు.
అది
ముగ్గురు కొడుకులు, లావారిష్ గాని కాదు, ఒక్క బిడ్డ, అందరి పెళ్ళిళ్ళు చేసిన తాతనైనా. అరవై నాలుగేళ్ల వయసు, నాకు గ్లూకోజ్ తెలియదు, ఐరన్ బాడీ.
ఐదు కోట్ల మంది తాత.
నా నా వేటు నలభై రెండు.
అది.
గుప్పిట్ల బలవంతా తీసుకొని గుద్దితే మళ్ళీ ఒక క్వింటాల్ పడుతుంది.